జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు డిపిఆర్ఓ ఆధ్వర్యంలో ఈరోజు మన ఆదిభట్ల గ్రామంలో పరిసరాల పరిశుభ్రతపై, అదేవిధంగా పొడి చెత్త, తడి చెత్త మరియు రోడ్డు భద్రత వారోత్సవాల సందర్భంగా మరి కార్యక్రమాన్ని అందరూ తెలపాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి మరి సారథి కళాకారుల పక్షాన మీ అందరూ కళాభవన్ తెలియజేస్తూ ఇప్పుడు మీ ముందు ప్రభుత్వ సంక్షేమ పథకాలు మరియు పరిసరాల పరిశుభ్రతపై కొన్ని పాటల ద్వారా మీకు తెలియజేస్తారు. కాబట్టి కార్యక్రమాన్ని జయప్రదం చేసిందిగా తెలియజేస్తూ ఇప్పుడు మీ ముందు
పాటు మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్య తెలంగాణగా విలసిల్లాలంటే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా మురుగునీరు చేరకుండా, నీటిని వృధా చేయకుండా, ఎండాకాలం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నీటిని పొదుపుగా వాడుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ సవినయంగా వేడుకుంటూ, ఆరు బయట మల విసర్జన ఓ ఎల్లన్న అందరికీ అనారోగ్యమేమో ఎల్లన్న, అందరికీ అనారోగ్యమేమో మల్లన్న. ఇంటికొక్క మరుగుదొడ్డి ఓ ఎల్లన్న తప్పకుండా కట్టాలన్నా ఓ మల్లన్న, తప్పకుండా కట్టాలన్నా ఓ మల్లన్న. ఆ కట్టినట్టి మరుగుదొడ్డి ఓ ఎల్లన్న తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న, తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న. ఇంటి చుట్టూ పరిసర ప్రాంతం ఓ ఎల్లన్న మురుగునీరు మంచిది కాదే ఓ మల్లన్న, మురుగునీరు మంచిది కాదే ఓ మల్లన్న. ఈగల దోమలతోటి రో ఎల్లన్న రోగాలే మనకొచ్చురో ఓ మల్లన్న, రోగాలే మనకొచ్చురో ఓ మల్లన్న. తడి చెత్త పొడి చెత్తాను ఓ ఎల్లన్న వేరు చేసి ఎత్తాలన్నా ఓ మల్లన్న, వేరు చేసి ఎత్తాలన్నా ఓ మల్లన్న. ఎత్తినట్టు చెత్తను అంతా ఓ ఎల్లన్న రిక్షా బండి కందించాలే ఓ మల్లన్న, రిక్షా బండి కందించాలే ఓ మల్లన్న.
స్వచ్ఛ తెలంగాణ కొరకు ఓ ఎల్లన్న నడుము గట్టి తీరాలన్నా ఓ మల్లన్న, నడుము గట్టి తీరాలన్నా ఓ మల్లన్న.
తెలంగాణ కోసం ఓ ఎల్లన్న తీరాలన్నా ఓ మల్లన్న, తీరాలన్నా
ఓ మల్లన్న మనమంతా గదలాలన్నా ఓ మల్లన్న, మనమంతా గదలాలన్నా ఓ మల్లన్న.